జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. కర్నూలు జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుదత్త, ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః. ఈరోజు కర్నూలు జిల్లా ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. కర్నూలు జిల్లా ప్రజలు అందరూ బాగుండాలని కోరుకుంటూ కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకుడు కేడీసీసీ చైర్మన్ శ్రీ విష్ణువర్ధన్ రెడ్డి గారు చాలా మంచి నాయకుడు. కోడుమూరు నియోజకవర్గం ప్రజలకు విష్ణు లాంటి నాయకుడు ఒక దేవుడిచ్చిన వరం. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు. రాజవర్ధన్ రెడ్డి లాంటి చాలా మంచివాడు. ఆయన లేని లోటు చాలా బాధాకరం. రాజవర్ధన్ రెడ్డి లేని లోటు ఎమ్మెల్యే దస్తగిరి ఉన్నారు. నిత్యం ప్రజలలో తిరుగుతూ రోడ్లు, రైతులకు సాగునీరు, ప్రజల సమస్యలు విష్ణు నాయకత్వంలో అభివృద్ధి పరుగులు తీస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ కర్నూలు జిల్లాలో విష్ణువర్ధన్ రెడ్డి లాంటి లీడర్ ఎవరూ లేరు. ప్రజల కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉండి సమస్యలు తీర్చే నాయకుడు విష్ణు. కావున భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి వైపు విష్ణు నడిపిస్తాడు. అందరూ విష్ణు అడుగుజాడలో నడవాలని మనసారా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.